Sir, please.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గుడివాడకి స్పెషల్ ప్లేస్ ఇచ్చి స్పెషల్గా ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్కి రాష్ట్రంలో జరిగే ఏకైక అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ బాబు గారి చేతుల మీదుగా జరగడానికి గుడివాడ వచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన thanks చెప్తా ఉన్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన మీరందరికీ, ఒక చరిత్ర చూస్తున్న మీరందరికీ, అలాగే గౌరవ మంత్రివర్యులకి, ఎంపీ గారికి, అంతేకాకుండా నా సహచర ఎమ్మెల్యేలందరికీ కూడా thanks చెప్పుకుంటూ, మీరందరూ బాబు గారి నాయకత్వం మీద నమ్మకంతో అత్యధికమైన మెజారిటీతో గుడివాడలో 64% ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసి మీరు గెలిపించినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన thank you, thank you very much. మనకి సార్ మీద ఉన్న నాయకత్వం, సార్ నాయకత్వం మీద ఉన్న నమ్మకం దీన్ని తెలియజేస్తా ఉంది. ఆయన మన నమ్మకానికి తగ్గట్టుగానే ప్రతి సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళు కింద భావించి రెండింటిని వెంటనే వచ్చిన వెంటనే రంగంలో దిగి ఈ అయోమయం పాలైన మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తానికి ఆయన మొదలెట్టారు. సంక్షేమానికి పెద్దపీట వేశారు. వచ్చి రాగానే 4000 పెన్షన్ ఇవ్వగలరా అన్నారు. ఎవరు నమ్మకం లేదని చెప్పారు. కానీ మొట్టమొదటి నెలలోనే చెప్పినట్టుగా 4000 ప్లస్ 3000 7000 కలిపి మొట్టమొదటి నెలలోనే 1వ తారీఖున అందించడం జరిగింది. అదే కాదు, ఇంకా ప్రతి వర్క్ చేసి ఆయన thanks చెప్పినందుకు, ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినందుకు thanks చెప్పుకుంటా ఉన్నాం. ఇవన్నీ కాదు, అభివృద్ధిలో కూడా అనేకమైన పథకాలు. ఆయనతో అరగంట కూర్చుంటే ఒక విజ్ఞాన ఖని. ఆయన చాలా సార్లు మాట్లాడటం జరిగింది. ఆయన అడుగుజాడల్లో మనం నడిచి గుడివాడ భవిష్యత్తును కూడా తీర్చిదిద్దుకుందాం. అలాగే అన్నా క్యాంటీన్ సంగతికి వస్తే మీకు అందరికీ తెలుసు, ఎన్ని కోట్ల మందికి రమారమి 4.5 కోట్ల మందికి అన్నం పెట్టింది అన్నా క్యాంటీన్. అన్నగారు కిలో బియ్యం 2 రూపాయలకి ఇస్తే 5 రూపాయలకే భోజనం పెట్టిన గనులు మన నారా chandrababu naidu గారు. అలాంటి గొప్ప పథకాన్ని సడన్ గా రద్దు చేసి కేవలం కక్షతోటి వ్యవహరించి అన్నా క్యాంటీన్ ఇప్పుడు వ్యతిరేకం కాదని మేము కొంతమంది వాళ్ళు వీళ్ళు చెప్తా వస్తా ఉన్నారు. కానీ ఎక్కడుంచారు? మీకు గుర్తుందా? అన్నా క్యాంటీన్ పెడితే కేసులు కట్టి కూలగొట్టి మొత్తం అంతా దారుణంగా దారుణంగా చేసిన పరిస్థితి నేను అమెరికాలో ఉన్నప్పుడు కూడా గమనిస్తున్నాను ఉన్నాను. ఇంత దారుణమైన పరిస్థితి మనకి దాంట్లోంచి బయటపడ్డాం. రాగానే చెప్పినట్టుగా ఆగస్టు 15వ తారీఖు కల్లా అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసిన మహానుభావుడు ఆయనకి మనం అందరం రుణపడి ఉండాలని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒకటే కాదు, అభివృద్ధి పదంలో నడపడానికి కూడా ఆయన అనేకమైన పథకాలు ముందుకు వస్తా ఉన్నాయి. అసలు స్కిల్ ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా స్కిల్ సెన్సెస్ అంటే మీకు ప్రతి ఒక్కరికి ఏమేమి కావాలి, రేపు ఏమేమి రాబోతుంది, మీరందరికీ అసలు ఇప్పుడేం నేర్చుకుని ఉన్నారు, వీటిలన్నింటినీ స్కిల్ సెన్సెస్ లో తీసుకుని కావాల్సినట్టుగా ప్రతి ఒక్కరి భవిష్యత్తుకి బంగారు బాటలు వేసేట్టుగా ఆయన వర్క్ చేస్తా ఉన్నారు. ఆయన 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 లాంటి నిజంగా మనం అందరం నిజంగానే భావించాం, ఆయన ఒక్కడే ఈ రాష్ట్రాన్ని కాపాడగలడు. ఇంత దుర్మార్గమైన పాలన నుంచి మన బయటకు వచ్చేసరికి ఆయన ఒక్కడి వల్లే అవుతుంది ఇంత దారుణమైన పరిస్థితుల్లో భావించాం. అందుకు తగ్గట్టుగానే ఆయన ప్రతి నిమిషం పనిచేస్తా దానికి ప్రత్యేకమైన thanks చెప్పుకుంటూ మరొక్కసారి సార్, గుడివాడ వచ్చినందుకు, గుడివాడలో మీరు ఇక్కడ ఓపెన్ చేసినందుకు చాలా thank you sir. ఇదే రకమైన ప్రేమ మా మీద పూర్తిగా పూర్తిగా చూపించి మీ రాబోయే భవిష్యత్తులో మన రాష్ట్రానికి మీరు చేయబోయే పనుల్లో గుడివాడని కూడా గుర్తుంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you sir.
Thank you.
తర్వాత మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గుడివాడ పట్టణ ప్రజానికానికి అందరికి కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు అంత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని మధ్యలో ప్రభుత్వం మూసేసి పేద ప్రజలు ఏదైతే ఆకలి తీర్చలేనటువంటి ప్రభుత్వం గతంలో ఉండేది. కానీ ఈరోజు మళ్ళా ముఖ్యమంత్రి గారు పేద ప్రజానికం కోసం 5 రూపాయలకే ఆకలి తీర్చేటువంటి ఈ కార్యక్రమాన్ని గుడివాడ నుంచి చేపట్టడం వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి మనందరం చూసాం, కూటమి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అన్న మాట ప్రకారంగా chandrababu naidu గారు అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు కలిసి 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి విషయం మనందరం చూసాం. అదే రకంగా ప్రతి నెల 1st తారీఖే 4,000 రూపాయలు ఇవ్వటం కూడా మనందరం చూస్తా ఉన్నాం. ఇవన్నీ ఒక మాట మీద కట్టుబడి మరి చేసేటువంటి పనులు అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మనందరం చూస్తూనే ఉన్నాం. మరి ఏ రాష్ట్రానికైనా ఈ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఉంది అంటే అది ఒక్క ఆంధ్రప్రదేశ్గా మిగిలింది. కానీ బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శరవేగంతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈరోజు అమరావతి పనులు, రాజధాని పనులు నడుస్తా ఉన్నాయంటే అలాంటి మరి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రానికి కావాల్సింది మొట్టమొదటిగా అమరావతి, రెండవది పోలవరం. అది తప్పకుండా పూర్తయితే ఈ రాష్ట్ర ప్రజానికి కావాల్సింది ఇంకేం ఉండవు. అవి తప్పకుండా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి దాన్ని తప్పకుండా ఇవన్నిటిని కూడా పూర్తి చేస్తారనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యమంత్రి గారికి ఇంకొక విన్నపం, ఈ జిల్లాలో మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది సార్. తీర ప్రాంతం మచిలీపట్నం, అటు పక్క చూసినట్లయితే పెడన, అవనిగడ్డ, ఈవెన్ పెనమలూరులో కూడా జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని జలజీవన్ మిషన్ ద్వారా అలాగే అమృత్ ద్వారా వచ్చేటువంటి నిధులతో పాటు తమరు కూడా ఈ జిల్లాకి ఎంత నీళ్ళు, ఎన్ని డబ్బులైతే ఒక యూనిట్గా అవసరమో దాన్ని కొంచెం యుద్ధ ప్రాతిపదిక మీద మొత్తం జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని ఆ మంచినీటి సమస్యను తీర్చాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసి అన్నా క్యాంటీన్ మరి ప్రారంభోత్సవం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Thank you so much sir. పేద ప్రజల ఆకలిని తీర్చేందుకు మరొకసారి అన్నా క్యాంటీన్ పునః ప్రారంభోత్సవం చేసినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారిని వారి అమూల్యమైన సందేశం అందించవలసిందిగా కోరుతున్నాం.
వీళ్ళకి మైక్ ఇవ్వండి. నువ్వు మాట్లాడా. అన్నా క్యాంటీన్ వల్ల లాభం ఏంటి, నువ్వేం చేస్తావు చెప్పు.
నేను ఆటో డ్రైవర్ అండి. నా పేరు రేమల్లి రజనీకాంత్. మాది పక్కనే ఉన్న ఒలివర్తిపాడు గ్రామం, 5 కిలోమీటర్లు ఉంటుంది సార్ ఇక్కడికి. మేము డైలీ వచ్చి టౌన్లో తోలటం కాకుండా అన్నా క్యాంటీన్ వల్ల ఉపయోగం ఏంటంటే, లోకల్గా కాకుండా మేము ఉయ్యూరు కానీ పామర్రు కానీ వెళ్ళినప్పుడు, మేము డ్రాపింగ్కి వెళ్ళినప్పుడు మాకు మళ్ళీ ఇటు రావాలంటే ఒక 2 గంటల సమయం పడుతుంది సార్. ఆ సమయంలో మేము అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేసిన అనుభవాలు చాలా ఉన్నాయి సార్. అంతేకాదు సార్, నేను 2017 వరకు ఆటో డ్రైవర్ని సార్. 2017లో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఓనర్ని అయ్యాను సార్ నేను.
మన గవర్నమెంట్లోనే సార్.
ఇప్పుడు
అంతేకాదు సార్, ఆకలి సావులు అన్నది 2020-21లో నేను చాలా చూశాను సార్. అవి కరోనా సావుల కింద లెక్కగట్టారు కానీ అన్నం లేక చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఆ సమయంలో నేను దగ్గరుండి చాలా చూశాను సార్. నేను హాస్పిటల్కి తీసుకెళ్తున్న సమయాల్లో బోల్డు మంది చనిపోయారు సార్. ఎలా చనిపోయాడు అంటే 3 రోజులు మట్టి అన్నం లేదు, 4 రోజులు మట్టి అన్నం లేదు. అదే సమయంలో అన్నా క్యాంటీన్ కనుక ఉండి ఉంటే కొన్ని వేల మంది బతికేవారు సార్. అది నేను చాలా దగ్గర నుండి చూశాను సార్. అది నా బాధ నాకు తెలుసు సార్. మా వాళ్ళే. అదే కాకుండా మేము ఏ ఊరు వెళ్ళినా కానీ, అటు ఏలూరు కిరాయికి వెళ్ళినా కానీ, ఇటు మచిలీపట్నం కిరాయికి వెళ్ళినా కానీ, మాకు లేట్ అయిన సమయంలో మేము అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోంచేసేవాళ్ళం సార్. ఈ నా అన్నా క్యాంటీన్ మీద నాకున్న అనుభవాలు సార్.
Thank you. ఇప్పుడు నువ్వు ఆటో తోలుతున్నావు కదమ్మా, సొంత ఆటోనా?
అవును సార్, సొంత ఆటో సార్,
పెట్రోలా డీజిలా?
డీజిలే సార్,
డీజిల్. దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే నీకు ఖర్చు తగ్గుతుంది కదా, ఏమన్నా ఆలోచించావా దిశగా?
తగ్గుతుంది సార్. ఆలోచించాను కానీ సార్, ఉన్నది దానికి సరిపోతుంది సార్.
ఏంటి
అది తీసుకోవాలంటే 3 లక్షల పైనే కాస్ట్ అవుతుంది సార్.
ఈ బండి కూడా కన్వర్ట్ చేసుకోవడానికి వీలు లేదా?
కన్వర్ట్ చేసుకుంటానికి ఇంకా నాకు అంత ఇది లేదు సార్,
కాదు కాదు, ఈ బండినే నువ్వు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా? నీకేమన్నా అవగాహన ఉందా?
దాని మీద అవగాహన లేదు సార్.
మార్చలేరా? ఇంజిన్ మారిస్తే సరిపోతుంది కదా. కలెక్టర్ గ్యాసే కాదు, నీకేమైనా ఐడియా ఉంది దీని మీద? ఓకే, మీరు కలెక్టర్స్ ఆల్రౌండ్ తయారు కావాలి ఇప్పుడు, ఎందుకంటే ఓకే, ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా కన్వర్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా నీ కాస్ట్ తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది.
అవును,
నేను మొట్టమొదటిసారిగా నీ వెహికల్తోనే స్టార్ట్ చేస్తా, ఎలక్ట్రికల్ వెహికల్.
ఫౌండేషన్ చైర్మన్.
thank you.
ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు నువ్వు. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటే చాలా సులభం అవుతుంది. నేను ఒకసారి కలెక్టర్కి నువ్వు కలువు, ఏం చేయాలి నేను గైడ్ చేస్తాం, దాని ప్రకారం ముందుకెళ్దాం. okay, కూర్చో.
Okay sir.
ఇప్పుడు ఏమమ్మా నువ్వు చెప్పు. నీ